రాష్ట్ర సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా మూడు ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. విశాఖ కేంద్రంగా 9 జిల్లాలతో విశాఖ ఎకనామిక్ రీజియన్, అమరావతి కేంద్రంగా 8 జిల్లాలతో అమరావతి ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేయనుంది. అలాగే రాయలసీమ 9 జిల్లాలతో తిరుపతి కేంద్రంగా రాయలసీమ ఎకనామిక్ రీజియన్ కూడా ఏర్పాటు కానుంది. ప్రతి జోన్లో స్టీరింగ్ ఎగ్జిక్యూటివ్ ఇంప్లిమెంటేషన్ కమిటీలు ఉంటాయి. సీనియర్ ఐఏఎస్ అధికారి సీఈఓగా వ్యవహరిస్తారు. ఇక మూడు ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా క్లస్టర్ వారీగా విజన్ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. జిల్లా కలెక్టర్లు, నగరపాలక సంస్థల అధికారుల సమన్వయంతో వీటిని అమలు చేస్తారు. విశాఖ రాయలసీమ ఎకనామిక్ రీజియన్ ప్రణాళికను నీతి ఆయోగ్ దీన్ని రూపొందించనుంది. అలాగే అమరావతి ఎకనామిక్ రీజియన్ కు విజన్ ప్రణాళికను నీతి ఆయోగ్తో కలిసి సింగపూర్ సంస్థలు రూపొందిస్తున్నాయి. ఇక వీటి స్టీరింగ్ కమిటీ చైర్మన్ గా ముఖ్యమంత్రి chandrababu ఉంటారు. సభ్యులుగా మంత్రులు, ప్రజాప్రతినిధులు ఉంటారు. ఇక విశాఖ ఎకనామిక్ రీజియన్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు ఉంటాయి. అలాగే అమరావతి ఎకనామిక్ రీజియన్లో పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలు ఉంటాయి. ఇక రాయలసీమ ఎకనామిక్ రీజియన్లో శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాలు ఉంటాయి. రాష్ట్ర సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా మూడు ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. విశాఖ కేంద్రంగా 9 జిల్లాలతో విశాఖ ఎకనామిక్ రీజియన్, అమరావతి కేంద్రంగా 8 జిల్లాలతో అమరావతి ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేయనుంది. అలాగే రాయలసీమ 9 జిల్లాలతో తిరుపతి కేంద్రంగా రాయలసీమ ఎకనామిక్ రీజియన్ కూడా ఏర్పాటు కానుంది. ప్రతి జోన్లో స్టీరింగ్, ఎగ్జిక్యూటివ్, ఇంప్లిమెంటేషన్ కూడా కమిటీలు ఉంటాయి. సీనియర్ ఐఏఎస్ అధికారి సీఈఓగా వ్యవహరిస్తారు. ఇక మూడు ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా క్లస్టర్ వారీగా విజన్ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. జిల్లా కలెక్టర్లు, నగర పాలక సంస్థల అధికారుల సమన్వయంతో వీటిని అమలు చేస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా Rayalaseema regional coordinator Murali phone ద్వారా అందిస్తారు. మురళి,
Good afternoon Sasirekha. Andhra Pradesh రాష్ట్ర విభజన తర్వాత మనకి 2014 నుంచి తీసుకుంటే 2014, 19, 19, 24 గడిచిన 10 సంవత్సరాల కాలంలో రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఎన్నో రకాల ప్రయత్నం జరిగినప్పటికీ కూడా అది ఎక్కడ ఆచరణలోకి రానటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తీరే ఒక అశాస్త్రీయమైనటువంటి ఒక పద్ధతిలో జరిగినటువంటి ఒక తీరు.
ఎందుకంటే సమైక్యాంధ్ర ఉద్యమంలో భాగంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క రాష్ట్రం యూనిట్ గా ఉండాలని అనుకుని పోరాటం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అలాంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ పార్టీ సమయంలో రాష్ట్రాన్ని కూడా అడ్డగోలుగా విభజించినటువంటి ఒక పరిస్థితి. ఈ నేపథ్యంలో బలమైన హైదరాబాద్ ప్రాంతాన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం వదులుకోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. అంటే గతంలో తీసుకుంటే పొట్టి శ్రీరాములు గారు ఎన్నో పోరాట ఫలితంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ ఏర్పడినప్పుడు కర్నూలు ఆంధ్రప్రదేశ్ కి రాజధానిగా ఉండేది. సో కర్నూలు నుంచి తర్వాత అది హైదరాబాద్కు పోయినటువంటి ఒక పరిస్థితి. అంటే రాయలసీమ ప్రాంతంను గతంలోని ఇక్కడ రాజధాని తీసుకురావాలనేటువంటి దృఢ సంకల్పంతో గతంలో జరిగినటువంటి ఒక తీరుకు భిన్నంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆవిర్భావం జరిగినటువంటి తీరు, అంటే కర్నూలు నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అయినటువంటి ఒక పరిస్థితి. సో రాయలసీమలో ప్రధానంగా చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్ ఈ ప్రాంతాలంతా కూడా ఎప్పటి నుంచి అయితే ఒక రిమోట్ ఏరియాగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో కరువు సీమగా గతంలో అయితే రాయల వారు ఏలినటువంటి ఈ ప్రాంతాన్ని రతనాల సీమగా ఉన్నటువంటి ప్రాంతం కాస్త కరువు సీమగా మారినటువంటి ఒక పరిస్థితి. ఇక్కడ సరైనటువంటి వాటర్ రిసోర్సెస్ లేకపోవడం ప్రధాన సమస్యగా మారినటువంటి ఒక పరిస్థితి. సో అటు అనంతపూర్లో కానీ, కడపలో కానీ, కర్నూలు కానీ, అనంతపూర్ కానీ ఈ నాలుగు ప్రాంతాల్లో కూడా గతంలో వర్షాలు లేక మేధో మదనం ద్వారా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సందర్భంలో రఘునాథ్ రెడ్డి, సో వీరందరూ రఘురారెడ్డి వీరందరూ కూడా మేధో మదనం ద్వారా ఈ అనంతపూర్, కడప, కర్నూలు ప్రాంతాల్లో వర్షాలు కూడా తీసుకొచ్చినటువంటి ఒక పరిస్థితి. కానీ రాయలసీమ ప్రాంతం నుంచి చాలా మంది ముఖ్యమంత్రులు రిప్రజెంట్ అయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా తీసుకుంటే వారి యొక్క కుమారుడు ysjagan రెడ్డి. సో వీరందరూ కూడా రాయలసీమ ప్రాంతానికి ప్రాతినిధ్యం రాయలసీమ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఈ ప్రాంతం అంతగా అభివృద్ధి నోచుకునేటువంటి ఒక పరిస్థితి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ప్రాంతాలను మూడు జోన్లుగా తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. ఈ ప్రాంతాల్లో కూడా గతంలో 3 క్యాపిటల్ ఇష్యూస్ పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి స్ట్రాటజీ పోయిన నేపథ్యంలో ప్రజలందరూ తీవ్ర స్థాయిలో వ్యతిరేకించినటువంటి ఒక పరిస్థితి. ఎందుకంటే మూడు రాజధానులు ఎక్కడ ఉండవు, ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పం. అప్పటికే అమరావతి రాజధానిగా గత ముఖ్యమంత్రి chandrababu నాయుడు దీనిపైన నిర్దిష్టంగా 33,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ ద్వారా without any investment, so Chandrababu Naidu అనేటువంటి ఒక ఐకాన్ ఇమేజ్ ద్వారా పూర్తి స్థాయిలో ల్యాండ్ పూలింగ్ చేసుకున్నటువంటి ఒక పరిస్థితి. సో తర్వాత వచ్చినటువంటి 19-24లో ఉన్నటువంటి government YS Jaganmohan Reddy government పూర్తిగా అమరావతిని నిర్వీర్యం చేసినటువంటి ఒక పరిస్థితి. సో మూడు రాజధానులు తీసుకురావాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, జ్యుడిషియరీ క్యాపిటల్, అలాగే లెజిస్లేటివ్ క్యాపిటల్ మూడు ప్రాంతాలనిగా విభజించాలనేటువంటి ఒక ఆలోచన వచ్చారు. సో తద్వారా జరిగినటువంటి 24 ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితం చేసినటువంటి ఒక పరిస్థితి. మరోసారి జరిగిన తప్పులంతా కూడా సవరించుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈసారి మూడు ప్రాంతాలను మూడు విభిన్న జోన్లుగా తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ ని కూడా నియమించడం జరిగింది. అందులో ప్రధానంగా రాయలసీమ ప్రాంతానికి తీసుకుంటే కృష్ణబాబు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ని కూడా ఇక్కడ నియమించడం జరిగింది. సో ప్రతి ఈ ప్రాంతంలో సింగపూర్ కన్సోరియంకి సంబంధించి కానీ, నీతి ఆయోగ్ కి సంబంధించి కానీ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించినంత వరకు ఎంతవరకు మెటీరియలైజ్ చేయొచ్చు, ఎంతవరకు అభివృద్ధి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయని. అంటే ప్రధానంగా ఇక్కడ నుంచి మనకి మ్యాన్ పవర్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ కృష్ణపట్నం పోర్టు నెల్లూరుకి అనుసంధానం చేసి ఇది ఒక మణిహారంగా తీసుకొచ్చినటువంటి ఒక పరిస్థితి. అంటే నెల్లూరుకి తిరుపతికి ఈ రెండు జిల్లాలకి సంబంధించి చాలా దగ్గరగా ఉన్నటువంటి పోర్ట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ పోర్టు ద్వారా సద్వినియోగం చేసుకోవడానికి స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కూడా తీసుకురావస్తున్నారు. సో తద్వారా ఇక్కడ వ్యాపార వాణిజ్య పరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ తిరుపతి నుంచి బేస్ తీసుకున్నప్పుడు ఇక్కడ ఇది సరస్వతి నిలయంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ మోర్ నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్ అంటే ఎక్కువ యూనివర్సిటీస్ కూడా ఇక్కడే ఉన్నాయి. Sri Venkateswara university, Sri Venkateswara agriculture college, veterinary university, మహిళా యూనివర్సిటీ. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ మహిళలకు సంబంధించి ఒక ఎక్స్క్లూజివ్ ఉమెన్ మెడికల్ కాలేజీ కూడా ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులు ఒకటైతే తిరుపతి ప్రాంతం నుంచి జరుగుతున్నటువంటి తీరు మరొకటి. సో ఈ ప్రాంతాన్ని అంతా కూడా భవిష్యత్తులో మరింత అభివృద్ధి ఫలాలు అందించాలి, రాయలసీమ వాసులకు అందరికీ కూడా అభివృద్ధి ఫలాలు అందించాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఇవాళ ముఖ్యమంత్రి chandrababu నాయుడు చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని స్థానిక ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి కూడా ఒకవైపు అమరావతికి ఒక క్యాపిటల్ ఉంది. సో అదే ఎకనామిక్ అంటే ఆర్థిక రాజధానిగా పిలువబడేటువంటి వైజాగ్ కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో తిరుపతి ప్రధాన కేంద్రంగా కానీ కర్నూలు ప్రధాన కేంద్రంగా కానీ కోర్టు కార్యకలాపాలు జరిపితే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉన్నది. దీనిపైన కూడా ఒక మెటీరియలైజ్ చేసుకునేసి సో న్యాయపరమైనటువంటి రాజధానికి కర్నూలు అనువైనటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒక హైకోర్టు బెంచ్ తీసుకురావడము, లేదంటే హైకోర్టు ఏమైనా షిఫ్ట్ చేసే ఆలోచనలు ఉంటే న్యాయపరమైనటువంటి అంశాలంతా కూడా ఒక బెంచ్ గాని ఏర్పాటు చేసిన పక్షంలో సౌలభ్యంగా ఉంటుంది అన్నటువంటి, అంటే ఈ ప్రాంత వాసులు కూడా హెల్ప్ చేసిన విధంగా ఉంటుందని chandrababu నాయుడు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది.
Okay right, thank you Murali.
జోన్గా తీసుకురా.